వాడిని.
మీలో ఒకణ్ణి.
సరే సార్, ఇంకోసారి చెప్పమంటారా?
ఇంకొకసారి చంపమంటారా అన్నట్టుంది. నెక్స్ట్.
వెళ్ళు వెళ్ళు.
నెక్స్ట్ కేశవరెడ్డి.
వెళ్ళిపోయారు సార్.
యోగా.
సార్.
అసలు కథానాయకుడు అంటే ఎలా ఉండాలో తెలుసా? ముక్కు కోటేరేసినట్టుండాలి, కళ్ళల్లో అయస్కాంతం ఉండాలి, నవ్వితే వెన్నెల విరిసినట్టు ఉండాలి, వెండి తెర మీద రవివర్మ గీసిన బొమ్మలా ఉండాలయ్యా.
సుబ్బారావు, ఇతను రామారావు అని బెజవాడ నుంచి వచ్చాడు. సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం వదులుకుని మరి నువ్వు ఆడిషన్ చేస్తే.
పారితోషికం 1116, భయాన 100 రూపాయలు. సినిమా పేరు పల్లెటూరు పిల్ల, నీ పేరు జయంత్. యోగానంద్ స్క్రిప్ట్ ఇచ్చాయి.
అదేంటి సుబ్బారావు, ఆడిషన్ చేయకుండానే బుక్ చేసుకుంటున్నావు?
భలే వారే ప్రసాద్ గారు, నేను హీరో వేషం కోసం ఆర్టిస్ట్ వెతుకుతుంటే మీరు సరాసరి హీరోని తీసుకొచ్చారు.